హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వచ్చేసి వ్లాగ్ తీసాను అనమాట. వన్ డే ఫుల్గా ఏం చేశాను, ఎలా చేశాను అని చెప్పేసి ఫుల్ వ్లాగ్ అయితే తీసాను, చూస్తూ ఉండండి. అయితే నేను ఇక్కడ పని చేస్తున్నాను కదా, ఈ పని నాకు అసలుకి సగం సగమే పూర్తయిద్ది అనమాట. ఏదైనా కూడా ఒకేసారి ఎట్ ఏ టైం ఒక పని పూర్తిగా చేయను. సగం చేసి సగం ఇంకో పని దగ్గరికి వెళ్తాను, సగం అయిన తర్వాత ఇంకో పని దగ్గరికి వెళ్తాను, అలా వస్తూ ఉంటుంది అనమాట. నాకు ఇంటెన్షనల్ ఏమి ఉండదనమాట. ఇక అలాగా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా చేయకుండా ఒకటి చేసిన తర్వాత సగం ఆపి మళ్ళీ ఇంకో దాని దగ్గరికి వెళ్ళి అది సగం చేసి మళ్ళీ ఇంకో దాని దగ్గరికి వెళ్తానమాట. అలాగ చేస్తూ ఉంటాను. ఇక్కడే కనిపిస్తుంది కదా, ఫస్ట్ అయితే ఏం చేశాను నేను, ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్నాను. అది క్లీన్ చేయటం కూడా సగమే క్లీన్ చేశాను, జస్ట్ కౌంటర్ టాపే క్లీన్ చేశాను, ఇంకా వంటగది అలాంటివి ఏం ఓడవలేదు. ఆ తర్వాత ఏం చేశానంటే అంటులు సర్దుదామని చెప్పేసి తీసాను. అంటులు సర్దేటప్పుడు ఈ టీ గిన్నెలు పాల గిన్నెలు కనిపించాయి అనమాట. అవన్నీ పక్కన పెట్టుకొని సరేలే పాలు కాద్దాము ఫస్ట్, విరిగిపోకుండా ఉంటాయి, మన దగ్గర ఫ్రిడ్జ్ కూడా లేదు కదా, రిస్క్ ఎందుకని చెప్పేసి ముందుగా పాలు అయితే పెట్టేశాను. పొయ్యి మీద పాలు పెట్టాను, అలాగే నా కోసం టీ కూడా పెట్టాను అనమాట. ఇక ఆ తర్వాత సగం సర్దిన అంట్లు ఉన్నాయి కదా, అవన్నీ పూర్తిగా సర్దేసి ఇక అంట్లు అయితే రుద్దాను. మళ్ళీ ఇక్కడ అంట్లు సగమే రుద్దేసి మళ్ళీ టీ దగ్గరికి పాల దగ్గరికి వెళ్ళాను అనమాట. అవి పొంగిపోతున్నాయి అని చెప్పేసి మళ్ళీ వాటిని అలాగే స్టవ్ పైన వదిలేసి అవి కాగిన తర్వాత అంట్లు అవన్నీ వదిలేసి మా బావనైతే అంతకుముందే మా వారు టిఫిన్ తీసుకురావడానికి అని చెప్పి వెంట పెట్టుకొని తీసుకెళ్లారనమాట. ఈలోపు మా బాబు వచ్చేసాడు. ఇక వాడు వచ్చేసి మమ్మీ ఆకలేస్తుంది రా టిఫిన్ పెట్ట అని చెప్పి గోల్ చేస్తుంటే ఇక ఆ అంట్లన్నీ పక్కన పడేసి వచ్చేసి మా బాబుకి అయితే వచ్చి ఇక్కడ టిఫిన్ పెడుతున్నాను అనమాట. ఇక అలాగా అంట్లు అయితే సగంలోనే ఆగిపోయాయి. ఇక టీ అను పాలు ఇంకా మరుగుతూనే ఉన్నాయి. ఇక మధ్యలో వెళ్ళి కట్టేసేస్తాను అనమాట పొయ్యి, అదైతే చూపించలేదు, తర్వాత అయిపోయిన తర్వాత చూపించాను. కానీ ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాము. ఇక్కడ ఇక పూర్తి అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి మా బాబు అల్లరి చేస్తున్నాడు కదా, అందుకని చెప్పేసి ఇక టిఫిన్ అయితే చేస్తాము. చెప్పాను కదా ఇక్కడ నేను టీ పాలు వదిలేసి వచ్చానని, టీ ఇంకా పొయ్యి మీదే ఉన్నాయి, కొంచెం మరుగుతాయి అని చెప్పేసి. ఇక మా వాడైతే టిఫిన్ చేయగానే పాలు అడిగాడు అనమాట. వాడికి పాలు ఇచ్చి నేను టీ నేను టీ కూడా తాగేసి కొంతసేపు అయితే కూర్చున్నాను. అలాగే కూర్చొని అంట్లు రుద్దాను అనమాట. ఆ మధ్యలో వెళ్ళి టిఫిన్ అయిన వెంటనే వెళ్ళిపోయి ఆ టిఫిన్ అయిన గిన్నెలు కూడా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇక మొత్తం ఒకేసారి పెట్టేసి అంట్లన్నీ అయితే రుద్దేసి పెట్టేశాను పక్కన. పెట్టేసిన తర్వాత మా వాడు పాలు టీ మా పా మా వాడు పాలైతే అడిగాడు, పాలైతే ఇచ్చాను మా వాడికి. మా వాడికి పాలలో హార్లిక్స్ వేసుకొని తాగడం అంటే చాలా ఇష్టం. ప్లెయిన్గా కూడా తాగుతాడు, కాకుంటే హార్లిక్స్ కూడా వేస్తాను అనమాట. కొన్ని రోజులు ప్లెయిన్గా, కొన్ని రోజులేమో హార్లిక్స్ అలా వేస్తూ ఉంటాను. పాలైతే ఇష్టంగా తాగుతూ ఉంటాడు. ఇక టీ తాగేసిన తర్వాత నాకైతే కొంచెం బద్ధకంగా అనిపించింది. ఇక పని ఏం చేయబుద్ధి కాలేదు, ఇలాగే కూర్చొని టీవీ చూద్దామని చెప్పి అనిపించింది అనమాట. సరే ఆలోచించాను అనమాట, ఇలాగే కూర్చొని ఏమన్నా చేసే పనులు ఏమన్నా ఉన్నాయా టీవీ చూసుకుంటూ అని చెప్పేసి ఆలోచిస్తే అప్పుడు అవును కదా, కూరగాయలు కట్ చేసే విషయం అయితే ఒకటి మిలిగిపోయింది. అవి కట్ చేసి పక్కన పెట్టుకుంటే కూర వండుకునేటప్పుడు త్వరగా అయిపోతుంది అని చెప్పేసి కూరగాయలు కట్ చేసే పని అయితే పెట్టుకున్నాను. ఇక ఆ బద్ధకం తీరిన తర్వాత లేచి వంట దగ్గరికి అయితే వచ్చాను. కూరగాయలు అయితే బీరకాయ కట్ చేశాను, బాగా లేతగా ఉన్నాయి. వాటి తొక్కులతో కూడా చట్నీ చేసుకున్నాను. ఎన్నిసార్లు చేసినా సరే బీరకాయ తొక్కు పచ్చడి ఏదో ఒక వెల్తీగా అనిపించేది అనమాట. కానీ ఈసారి చేసిన పచ్చడి మాత్రం చాలా పర్ఫెక్ట్ వచ్చింది. ఎలా నేను చేసుకునే బీరకాయ కూర కానీ పచ్చడి కానీ చాలా బాగుందనమాట ఈరోజు అయితే. కాకుంటే బీరకాయ ఒకటి నేను ఫస్ట్ చూసిందేమో బాగా చేదు ఉందనమాట. ఇక దానివల్ల మిగిలినవి చేదున్నాయా తీయగా ఉన్నాయా నాకు అసలు అర్థం కాలేదు. ఇక అలాగా తెలియకుండా వేసేసరికి బీరకాయ కూర మాత్రం చేదు వచ్చేసింది. బీరకాయ కూర కాస్త కాకరకాయ కూర టైప్లో వచ్చిందనమాట. కానీ అలాగే తిన్నాము, కానీ బాగానే ఉంది. కాకరకాయ తింటలేదా చేదుతో అని చెప్పేసి బీరకాయ కూర కూడా చేతితో తినేసాము, బాగుంది. ఆ తర్వాత పచ్చడికి ఎలా చేశానో చెప్తాను వినండి. అయితే కొంచెమే తీసుకున్నాను. ఈ తొక్కలు ఉన్నాయి కదా, తొక్కలు కొంచెమే లేతగా ఉన్నాయి, కొంచెం తోలు కండతో తీసినవి ఉంటాయి కదా, అవన్నీ సపరేట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఈ బీరకాయ కూడా ఒకటి వేసుకున్నాను. లేతగా ఉన్న బీరకాయ కూడా వేసుకొని ఈ రెండు అయితే మగ్గించుకున్న తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిర్చి మగ్గించాను, ఆ తర్వాత ఈ రెండింటిని కూడా మగ్గించాను. ఆ తర్వాత పండు టమాటకాయలు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. తీసుకొని పండు టమాటకాయలు మగ్గ పెట్టుకున్నాను. వాటిల్లోనే వేసేసి మగ్గిచ్చేసాను. విడివిడిగా అయితే ఏం మగ్గించలేదు, మూత పెట్టేసేసి మొత్తానికే మగ్గిచ్చేసేసిన తర్వాత మొత్తం మగ్గిన తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకున్నాను. చింతపండు వేసుకున్న తర్వాత ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మూత తీసి పక్కన పెట్టేస్తే అదైతే చక్కగా కూల్ అయిపోయిన తర్వాత మొత్తానికే మిక్సీ అయితే జీలకర్ర కొంచెం వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను దగ్గరగా చూపించినా పోయేది అనిపించింది, కాకుండా చెప్పాను కదా అర్థమైందని అనుకుంటున్నాను. చాలా అయితే చాలా బాగుంది. ఇక లంచ్ అదంతా చేసేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత కొంతసేపు పడుకొని దగ్గర దగ్గర ఈవినింగ్ కావస్తూ ఉండగా మా బాబునైతే తీసుకొని బయటకైతే వెళ్ళాను అనమాట వాకింగ్ కోసం అని చెప్పేసి. చెప్పాను కదా రోజు ఈవినింగ్ అయితే వాకింగ్కి వెళ్తున్నానని చెప్పేసి, అలాగే దానిలో భాగంగానే బయటకైతే వచ్చాను. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. గూళ్ళు ఉంటాయి కదా, అవి ఒక ఒక గ్లాస్ లాగా కడతాయి కదా గూళ్ళు, అలాంటి పక్షులు అయితే కనిపించాయి. ఇక అవైతే తీసుకో చూ వీడియో తీసుకుందాము బాగుందని చెప్పి తీసుకుంటా వస్తున్నాను అనమాట. యాస్టీజ్ మళ్ళీ ఇక్కడికి జాంకాయల కోసమనే వచ్చాము. అక్కడ ఎవరు ఉండట్లేదండి. ఇక జాంకాయలు పండిపోయి రాలిపోతున్నాయి అనమాట. అందుకనే ఎందుకు రాలిపోతే పాడైపోవడము, ఎవరో ఒకరికి తింటానికి పనికి వస్తాయి కదా అని చెప్పేసి ఇక నేనైతే నేను మా బాబు తను అయితే కోసుకొని తింటున్నాం అనమాట వచ్చిన ప్రతిసారి. ఇక ఇక్కడ తినేసి ఈవినింగ్ దగ్గర దగ్గర ఈవినింగ్ వరకు చేసామన్నమాట వాకింగ్. ఇక కూరగాయలు అయిపోయాయని గుర్తొచ్చాయి. ఇక మా వారి డ్యూటీ అయిపోయిందని చెప్పి కాల్ చేస్తే సరేరా కూరగాయలు తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. కూరగాయలు కూడా తీసుకొని వచ్చాము. ఇక మా వారైతే ఇక ఎలాగో వచ్చాం కదా రెస్టారెంట్కి అయితే వెళ్దామని చెప్పి రెస్టారెంట్కి అయితే తీసుకొని వచ్చారు. ఇక ఈవినింగ్ అయితే ఇంట్లో డిన్నర్ అయితే చేయలేదు. ఇక డైరెక్ట్ రెస్టారెంట్కి వెళ్ళిపోయి డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళేపాటికి టెన్ టెన్ థర్టీ అలా అయిందనమాట. రెస్టారెంట్లో అయితే కీమా బిర్యానీ అలాగే పరోటా అయితే పుల్కానా పరోటానా అంటారు కదా దాన్ని, పుల్కా పుల్కానైతే ఆర్డర్ చేసుకొని తినేసి ఇక ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక వచ్చే దారిలో ఐస్ క్రీమ్ కూడా తినేసి వచ్చేసాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.